అటు లోక్సభ ఇటు అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఏపీలో ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఆ రాష్ట్ర ఓటర్లు స్వస్థలాలకు క్యూ కట్టడంతో హైదరాబాద్ విజయవాడ హైవేలో భారీగా ట్రాఫిక్ రద్దీ ఏర్పడింది. హైదరాబాద్ వాసులు రానున్న ఎన్నికల్లో ఓటు వేసేందుకు స్వగ్రామాలకు తరలివస్తున్నారు. తమ ప్రజాస్వామిక హక్కును వినియోగించుకునేందుకు ఓటర్లు తరలి రావడంతో హైదరాబాద్ విజయవాడ హైవేపై భారీగా ట్రాఫిక్ స్తంభించింది. నేడు తెల్లవారుజామున విజయవాడ మీదుగా రాజమహేంద్రవరం, విశాఖపట్నం వైపు వెళ్లే ప్రజలు తమ సొంత వాహనాల్లో రోడ్లపైకి రావడంతో గందరగోళం మొదలైంది. ఓటర్లతో కూడిన వాహనాలు చౌటుప్పల్, పంతంగి టోల్గేట్ల వద్ద బారులు తీరడంతో హైదరాబాద్ శివారు హయత్ నగర్ నుంచి అబ్దుల్లాపూర్ మెట్కు వెళ్లే వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వారాంతపు సమయం, పోలింగ్ రోజు దగ్గర పడుతున్న కొద్దీ హైవేపై ట్రాఫిక్ పరిస్థితి మరింత అధ్వానంగా ఉంటుందని భావిస్తున్నారు. రద్దీని నివారించేందుకు వీలుంటే ప్రత్యామ్నాయ మార్గాల్లో ప్రయాణించాలని, అందుకు అనుగుణంగా ప్రయాణాలను ప్లాన్ చేసుకోవాలని ప్రయాణికులను అధికారులు కోరుతున్నారు.